చేశారు వ్యక్తం చేసిన బీజేవైఎం అధ్యక్షులు రాళ్ళుగొడ్డని రామకృష్ణారెడ్డి బడంపేట మున్సిపల్ కార్పొరేషన్లోని కొన్ని డివిజన్లలోని కాలనీల్లో సంబంధించినటువంటి పార్క్ స్థలాలను ప్రభుత్వ స్థలాలను కబ్జా చేసి బై నంబర్లు వేసి కొందరు నాయకులు వాటిని అమ్మేయడం జరిగింది దీని ప్రభావం కాలనీల్లో భక్తి శ్రద్ధలతో గణేష్ నవరాత్రులు జరుపుకునే గణేష్ మండపాల నిర్వాహకులు స్థలాలు లేకుండా పోయాయని బడంగపేట్ మున్సిపల్ కార్పొరేషన్ బీజేవైఎం అధ్యక్షులు రాళ్ళుగూడెం రామకృష్ణారెడ్డి గారు ఆగ్రహం వ్యక్తం చేశారు ఇట్టి విషయంపై అనేక సంబంధించిన అధికారులు కలెక్టర్ గారికి అడిషనల్ కలెక్టర్ గారికి కూడా దర్యాప్తు చేయాలని వినతి పత్రం ఇవ్వడం జరిగిందని కానీ ఎటువంటి జై జయగూడెం రామకృష్ణారెడ్డి బడగన్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ ఏదైతే నిన్న జరిగిన సంఘటన నా బడన్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ శ్రీవిద్య టౌన్షిప్ ముప్పై ఒకటో డివిజన్ లో ఒక వ్యక్తి ఇక్కడ వినాయకుని మండపం పెడితే నేను ఎస్సీ ఎస్టీ కేసు పెడతా మిమ్మల్ని అని చెప్పి మీ ఉద్యోగాలు తొలగిస్తా అని చెప్పి నిన్న కాలనీ అధ్యక్షుల్ని బెదిరించడం జరిగింది అయితే నేను అనేది ఏంటంటే ఈ బడంపేట మున్సిపల్ కార్పొరేషన్లో అనేకమైన కాలనీలలో అనేకమైన కాలనీలలో ఖాళీ స్థలాలు లేకుండా పార్కులు లేకుండా కొంతమంది భూ కబ్జాదారులు కొంతమంది రాజకీయ నాయకులు బై నెంబర్ లేచి ఈ బడ్పేట మున్సిపల్ కార్పొరేషన్లో అనేకమైన కాలనీలలో ఆ అక్రమంగా ప్లాట్లు అమ్ముకోవడం జరిగింది ఇట్లా అక్రమంగా అమ్ముకుంటున్నారని చెప్పి నిన్న రంగ మొన్న గతంలో రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆఫీస్లో అడిషనల్ కలెక్టర్ గారికి నేను వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది ఇక్కడ భూ కబ్జా ఇక్కడ ఉన్న పార్కులు కబ్జా గురవుతున్నాయి బై నంబర్ వేసి ఇండ్లు కట్టి ఇక్కడ అమ్ముతున్నారు కాలనీలలో పార్కుల స్థలాలు లేకుండా అవుతున్నాయని చెప్పి నేను వినతి పత్రం ఇస్తే ఇప్పటి వరకు ఎక్కడ స్పందించిన దాఖలు లేవు ఎక్కడ చర్యలు తీసుకోలేదు అదే ఈరోజు పునరావృతం కాకుండా కాలనీ పార్కులను కాపాడి ఉంటే ఈరోజు ఇలాంటి సంఘటనలు జరిగేవి కాదు అయితే హైడ్రా కమిషనర్ గారిని నేను విన్నవించుకున్నాను ఈ చెరుల స్థలాలే కాకుండా ఈ నాలా స్థలాలే కాకుండా ఈ ఎఫ్టిఎల్ జాగలే కాకుండా గతంలో చేసిన వెంచర్లలో పెద్ద సంఖ్యలో బడంపేట మున్సిపల్ కార్పొరేషన్లో కాలనీలలో పెద్ద సంఖ్యలో బై నంబర్లు వేసి అక్కడ ఉన్న ఖాళీ స్థలాలను పార్కులను కబ్జా చేసి ఇష్టం ఉన్నట్టుగా ఇష్టానుసారంగా అమ్ముకొని ఈరోజు కాలనీలలో పార్కులు లేకుండా చేశారు ఇలాంటి విష ఇలాంటి సంఘటనలపై కూడా హైడ్రావారు దృష్టి పెట్టి వీటిని రికవర్ చేసి కాలనీ యొక్క ప్రజలకు అప్ప చెప్పి నేను ఈ వీడియో ద్వారా మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను అలాగే బడంపేట్ మున్సిపల్ కార్పొరేషన్లో చెరువులపై మా బడంపేట్ ముఖ్యంగా మా బడంగపేట్ గ్రామంలో ఉన్న చెరువులపై నాళాలపై కూడా నేను పూర్తి వివరాలు తీసుకొని నేను హైడ్రా కమిషనర్ గారికి నేను కంప్లైంట్ ఇవ్వడం కూడా జరుగుతుంది అలాగే ఇలాంటి పార్కులు స్థలాలను కూడా కాపాడాలని చెప్పి నేను విన్నవించుకో విన్నవించుకోవడానికి నేను అతి త్వరలో హైడ్రా కమిషనర్ కలుస్తాను ఈ పార్కుల స్థలాలను కబ్జా గురైన పార్క్ల స్థలాలను కాపాడి ఇవ్వ ఏ కాలికి సంబంధించిన ఆ పార్కులో ఆ కాలుని వాళ్ళకి అప్పచెప్పి చెప్పాలని చెప్తే అప్పచెప్తే ఇలాంటి సంఘటనలు జరగకుండా పునరావృతం కాకుండా ఉంటాయని చెప్పి కోరుకుంటున్నాను భారత్ మాతాకి జై జై శ్రీ